ఏపీకి దిశ దశ కూటమి ప్రభుత్వంతోనే ఎమ్మెల్యే కోండ్రు. నాలుగు కోట్ల రూపాయలతో మండలంలో బీటీ రోడ్లకు శంకుస్థాపన. రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా నియోజకవర్గంను పరుగులు పెట్టిస్తున్నాం. మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ సోమవారం రేగిడి మండలంలో విస్తృతంగా పర్యటించి నాలుగు కోట్ల రూపాయలతో మంజూరైన బీటీ రోడ్లకు మండలంలో గల వివిధ గ్రామాలలో శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని భూమి పూజ చేశారు. రేగిడి ఆముదాల వలస మండలం పెదిసిర్ల గ్రామంలో కోటి పది లక్షలు, చిన్నయ్యపేట గ్రామంలో కోటి యాభై ఆరు లక్షలు, దేవుదల గ్రామంలో నలభై ఆరు లక్షల, అంబకండి గ్రామంలో డెబ్బై లక్షల రూపాయలతో మంజూరైన బీటీ రోడ్డుకు శంకుస్థాపన కార్యక్రమం చేశారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధితో పాటు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. త్వరలో రేగిడి మండలంకు మరో ఐదు కోట్ల రూపాయలతో బీటీ రోడ్లు, సీసీ రోడ్లకు నిధులు మంజూరవుతాయన్నారు. తోటపల్లి, మడ్డువలస పనులు పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా నీరు అందిస్తామన్నారు. ఈ ఖరీఫ్ సీజన్కు ప్రతి ఎకరాకు నీరు అందించి రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తామన్నారు. అభివృద్ధి సంక్షేమంతో రాజాం నియోజకవర్గంను పరుగులు పెట్టిస్తున్నామన్నారు. నేటి కూటమి ప్రభుత్వంలో గ్రామాలు కొత్త శోభను సంతరించుకుంటున్నాయన్నారు. సరైన రహదారి సదుపాయం లేక ఇన్నాళ్లు ప్రజలు పడిన అవస్థలకు స్వస్తి చెప్పే విధంగా నూతన నిర్మాణాలతో పరిష్కారం లభిస్తోందన్నారు.
మన ఉత్తరాంధ్రలో చూసుకుంటే మరి ఇప్పటికే స్టీల్ ప్లాంట్ కోసం పదకొండు వేల ఐదు వందల కోట్లు, అలాగే రైల్వే జోను, అదేవిధంగా రెండు లక్షల కోట్లతో మోడీ గారితో మరి ప్రారంభోత్సవం చేయించాం, శంకుస్థాపన చేయించాం. గ్రీన్ ఎనర్జీ, వీటన్నిటి ద్వారా టీసీఎస్ అలాగే మరి ఇంపార్టెంట్ కంపెనీలు కూడా రేపు త్వరలో వస్తున్నాయి. వీటి ద్వారా ఐదు లక్షల ఉద్యోగాలు ఉత్తరాంధ్రకే వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు చూసుకుంటే గ్రామాల్లో అభివృద్ధి కూడా సిమెంట్ రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు బీటీ రోడ్లు కూడా ఎప్పటి నుంచో గత ముప్పై నలభై సంవత్సరాలుగా అందరికీ అవసరమైన ఈ తారు రోడ్లు అందరూ కూడా చూస్తున్నాం, మరి ఇబ్బంది పడుతున్నాం. దానికోసం ప్రత్యేకమైన దృష్టి పెట్టి మీ అందరి తరఫున మీరు వేసిన ఓటు మీరు వేసిన ఓటు వల్ల ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి నా బాధ్యతగా మరి నేను దగ్గరుండి ఈ అన్నీ కూడా లింక్ రోడ్లు అన్నీ కూడా బీటీ రోడ్లు చేయడానికి, మరి అదేవిధంగా మన మండలానికి సంబంధించి తొమ్మిది కోట్ల రూపాయలు మరి ముఖ్యంగా ఇప్పుడు రైతులందరూ కూడా సాగునీటి కోసం అడుగుతున్నారు. ఆ సాగునీటి కోసం ఇప్పటికే రామానాయుడు గారు మంత్రిని తీసుకొచ్చి మూడు గంటలు రివ్యూ చేయడం కూడా జరిగింది.
ప్రత్యేకంగా మన నియోజకవర్గం గురించి. అందుకోసం ఇప్పటికే తోటపల్లి, మడ్డువలస సంబంధించిన అన్ని పనులు కూడా మరి పేపర్ మీద పెట్టడం, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా అధిగమించడానికి మరి నా వంతు కృషి చేస్తున్నాను. ఎవరైతే రైతులు మరి డబ్బులు రావలేదని అడ్డుతున్నారో దయచేసి అడ్డొద్దు. మీకు ఏమి కావాలో ఆ డబ్బులన్నీ కూడా మరి మీ సబ్ మీ మరి మన రామచంద్రుడికి కానీ లేకపోతే మన ఆఫీస్కి వచ్చి మీరు ఇవ్వండి. ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడితో పరిశ్రమలు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. అలాగే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది. ఉత్తరాంధ్ర సంబంధించి స్టీల్ ప్లాంట్ మూసేస్తామంటే దానికి మరి పవన్ కళ్యాణ్ గారు అలాగే మోడీ గారు సహాయ సహకారాలతో పదిహేను వేల పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే రైల్వే జోను, అదేవిధంగా మరి మన ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి రెండు లక్షల కోట్ల రూపాయలతో గ్రీన్ ఎనర్జీ, మరి అంటే ఏదైతే హైడ్రోజన్ తోని అలాగే వాటర్ తోని చేస్తున్న గ్రీన్ హైడ్రోజన్ ని దగ్గర మరి రెండు లక్షల కోట్ల రూపాయలతో పరిశ్రమ తేవడం జరిగింది. త్వరలో ఒక ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి మన ఉత్తరాంధ్రకు సంబంధించి విశాఖపట్నంలో. ఎందుకంటే టీసీఎస్ కానీ గూగుల్ లాంటి కంపెనీలు కూడా లోకేష్ గారి ఆధ్వర్యంలో తీసుకురావడం జరుగుతుంది. అన్ని మరి మన మండలంలో అంబకండి చాలా పెద్ద గ్రామం. మీరు చాలా గత ఎలక్షన్లో మరి మన తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి మంచి మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.